Good morning boss. <laughs> Good morning. Thank you very much. Rajini నాకు మొత్తం చెప్పింది సార్. నా మీద దేశద్రోహి అన్న ముద్ర పడకుండా రుజువు చేయడం కోసం దారి ఎంత మార్చారు, ఎలా మార్చారు, ఎన్ని అడ్డదారులు తొక్కారు, ఎలా నలిగిపోయారు మొత్తం చెప్పింది సార్. సార్, మీరు మీ జాబ్ ని కేర్ చేయలేదు, డిపార్ట్మెంట్ ని కేర్ చేయలేదు, గవర్నమెంట్ ని కేర్ చేయలేదు, నన్ను నన్ను కేర్ చేశారు సార్. నా ప్రాణాల్ని కేర్ చేశారు. Hats off to you sir. Boss, నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ?
చేశాను, కానీ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు.
నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేసినా ఇక నుంచి నీ ప్రయత్నం దెబ్బతింటుంది. జయసింహ దేశద్రోహి కాదని, అసలు దేశద్రోహి నువ్వని నిరూపిస్తాను.
నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
సారీ, నా మొదటి సినిమా నుంచి సినిమాకు ముగ్గురు చొప్పున నీలాంటి వాళ్లను మూడు వందల మందిని చూసి.